Hi friends, welcome to Telugu cooking culture. మేమైతే చాలా బాగున్నామండి. మీరంతా బాగున్నారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. ఇవాళ మన ఛానల్లో నెక్స్ట్ రెసిపీ వంకాయ పులుసు అండి. దీనికి కావాల్సిన ఐటమ్స్: అర కేజీ వంకాయలు, 2 మీడియం సైజ్ టొమాటో, అలాగే ఒక గుప్పెడు కొత్తిమీర, 2 పెద్ద ఉల్లిపాయలు, 4 పచ్చిమిర్చి, అదేవిధంగా ఉప్పు, పసుపు, కారం, అలాగే ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే నీటిలో నానబెట్టుకున్న పెద్ద నిమ్మకాయ సైజ్ చింతపండు, అదేవిధంగా కుకింగ్కి సరిపడా కుకింగ్ ఆయిల్, అలాగే ఒక స్పూన్ బెల్లం. కుకింగ్ ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా వంకాయల్ని మధ్యలోకి కట్ చేసుకొని అందులో పుచ్చులు అవి ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలండి. తరువాత గిన్నెలో 4 స్పూన్ల నూనె వేసి ఒక చిటికెడు పసుపు వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలని వేసుకుందాం. ఇలాగా నూనెలో పసుపు వేసి అందులో వంకాయలు వేపుకుంటే అవి గిన్నెకి అంటుకోకుండా చాలా చక్కగా ఫ్రై అవుతాయండి. ఈ వంకాయలు ఇలా వేసుకున్నాక ఒక 3 నుంచి 4 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే ఆ వంకాయలు బాగా మగ్గి మన పులుసుకి ఎంతో రుచిగా ఉంటాయి. ఇలా వంకాయలు వేసుకున్న తర్వాత అందులో ఒక చిటికెడు ఉప్పు, పసుపు, కారం వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 3 to 4 minutes మగ్గించుకుంటే మన వంకాయ పులుసుకి సరిపోతుందండి. అలా మూత పెట్టి ఒక 4 నిమిషాలు వంకాయలు మగ్గించుకున్న తర్వాత ఇలా సాఫ్ట్గా కుక్ అవుతాయండి. ఇప్పుడు ఈ వంకాయలని ఒక ప్లేట్లోకి తీసేసుకుంటే మన వంకాయ పులుసుకి నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. చూసారా వంకాయలు ఎంత బాగా కుక్ అయ్యాయో? ఇలా ఉంటే చాలండి. వంకాయలు వేపుకున్న అదే నూనెలో మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న 2 పెద్ద సైజు ఉల్లిపాయలు, అలాగే 4 పచ్చిమిర్చిని వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాం. ఇలా ఉల్లిపాయలు వేపుకున్న 2 మినిట్స్ తర్వాత అందులో ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది పచ్చివాసన పోయే వరకు బాగా కలుపుకుందాం. తరువాత అందులో మనం కట్ చేసి పెట్టుకున్న 2 మీడియం సైజ్ టొమాటో వేసి అస్సలు కలపకుండా అలాగే మూత పెట్టేసి ఒక 3 to 4 minutes మగ్గించుకుంటే సరిపోతుంది. ఇక్కడ మీకు ఒక టిప్ అండి, టొమాటోని అలా కలపకుండా మూత పెట్టేసి మగ్గించుకోవడం వల్ల అది కుకింగ్ అనేది చాలా బాగా అవుతుంది. చూసారా అన్ని ముక్కలు ఎంత ఈవెన్గా కుక్ అయ్యాయో? లేకపోతే కొన్ని ఉడికి కొన్ని గట్టిగా ఉండిపోయే అవకాశం ఉంది. సో టొమాటోకి ఈ టిప్ ఫాలో అవ్వండి. ఇప్పుడు ఇందులో ఒక 1.5 స్పూన్ ఉప్పు, అలాగే ఒక స్పూన్ కారం, అదేవిధంగా ఒక పావు స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 2 నుంచి 3 మినిట్స్ కుక్ చేసుకుంటే ఇది రెడీ అవుతుంది. ఒక 3 నిమిషాల తర్వాత ఈ ఉల్లిపాయలు టమాటో బాగా మగ్గాయండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే మనం ఆల్రెడీ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న వంకాయలని ఈ ఉల్లిపాయల్లో వేసుకొని, చూసారా వంకాయలు ఎంత బాగా కనిపిస్తున్నాయో. వీటిని శుభ్రంగా కలుపుకొని ఇలా మెల్లిగా కలుపుకోవాలండి. ఇవి ఆల్రెడీ వేపుకున్న వంకాయలు కాబట్టి ప్రెషర్ ఎక్కువ పెట్టి కలిపేస్తే అవి విరిగిపోయే అవకాశం ఉంది. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఆల్రెడీ పక్కన పెట్టుకున్న చింతపండు నీళ్లు వేసుకుందాం. ఇవి మీ రుచికి తగినట్టుగా చూసుకొని వేసుకుంటే మంచిదండి. చింతపండు పులుసు వేసుకున్న తర్వాత ఒక కప్లో తీసుకున్న నీళ్లు వేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 4 to 5 minutes cook చేసుకుంటే మన పులుసు రెడీ అండి. మనం నీళ్లు వేసుకొని ఒక 7 నిమిషాలు అయింది. అదండి, చూసారా పులుసు మంచి సెగ మీద ఎంత బాగా కుక్ అవుతుందో. ఇలా కుక్ అయిన తర్వాత చిన్న బెల్లం ముక్క వేసుకొని అలాగే ఒక గుప్పెడు కొత్తిమీర వేసుకొని మంట సిమ్ చేసి ఒక్క నిమిషం మూత పెట్టేస్తే రెడీ అండి. అదండి మన వంకాయ పులుసు రెడీ అయిపోయింది. చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగా కనిపిస్తుందో. ఇది అన్నంలో కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకటండి, మేము కారం తక్కువ తింటాం కాబట్టి ఒక స్పూన్ వేసుకున్నాం. కొంచెం కారం ఎక్కువ తినేవాళ్ళు మరొక హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇది కనీసం నెలకు ఒకసారైనా మా ఇంట్లో చేసుకునే డిష్ అండి. అంత ఇష్టం మాకు ఈ వంకాయ పులుసు అంటే. దీన్ని డిష్ అవుట్ చేశాక మళ్ళీ కలుస్తాను. అదండి మా ఛానల్లో ఇవాల్టి రెసిపీ, ఎంతో టేస్టీగా ఉండే వంకాయ పులుసు. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మా Telugu Cooking Culture ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు అవకాశం ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మా ఛానల్ని రిఫర్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Signing off from Telugu Cooking Culture.